అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణం శ్రీ చక్ర అపార్ట్మెంట్ లో గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడారు 어라. 아론아. 이거 뭐야? 이거 뭐야? 이거 뭐야? 아론아, 이거 난무지. 아, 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 아론아, 이거 난무지 ఈరోజు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పెద్ద ఆయన మన ప్రభుత్వం వచ్చి ఒకటిన సంవత్సరం తర్వాత ఐదు కోట్ల ప్రజలకి అన్ని విధాలుగా వాళ్ళు నూట అరవై నాలుగు సీట్లు కేటాయించి మనకు బహుమానంగా ఇచ్చిన ప్రజలకి ఇంకా మేలు చేయాలనే మంచి ఉద్దేశంతో ఆయన ఎలక్షన్ రూపకంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ఒక సంవత్సరం లోపల పూర్తి చేసుకొని బడుగు బలహీన వర్గాల వాళ్ళకి మేలు జరిగే విధంగా సూపర్ సిక్స్ పథకాలను పెట్టి ప్రజలకు అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే దానికి కావచ్చు వాళ్ళ పిల్లలు చదువుకునే చదువులకి కావచ్చు వాళ్ళకున్న భారం తయారించేదానికి బస్సు ఉచిత బస్సు కావచ్చు అదేవిధంగా రైతుల రైతాంగ కూడా కేంద్రం సపోర్ట్ తీసుకొని రైతాన్ని కూడా ఆదుకోవడం కావచ్చు అన్ని విధాలుగా దాంతో పాటు ప్రతి శుక్రవారం రోజు ప్రజలకు ఇంకా ఏం చేయాలా ప్రజల్లో ఉన్న సమస్యలు ఇంకా తీర్చాలని మంచి ఉద్దేశంతో ప్రతి శుక్రవారం రోజు ప్రజలతో మమేకమై వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకోవాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు ఈరోజు మీకున్న గ్రామంలో విషయాలు కావచ్చు సొంత ప్రయోజనాలు కావచ్చు ఏ సమస్య వచ్చినా కూడా మన దృష్టికి తీసుకొస్తే మనము ఇక్కడ పరిష్కారం అయ్యే పని ఉంటే ఇక్కడే పరిష్కారం చేస్తాం లేదా ఎంఆర్ఓ పని ఉంటే ఎంఆర్ఓ కావచ్చు ఎండిఓ ఉంటే ఎంబీఓ కావచ్చు లేదా రాష్ట్రం తరఫున పైన పెద్దకి ఏదైనా ముఖ్యమంత్రి గారికి తెలిపేది ఉంటే తెలిపే కార్యక్రమాలు కూడా మనం పాలు పంచుకునేదానికి ఈ శుక్రవారం శుక్రవారం రోజు మీతో పాటు నేను కూడా మమేకమై మీ కష్టాలు తెలుసుకునే దానికి వచ్చాను కాబట్టి ఏదైనా మన గ్రామ సమస్యలు కావచ్చు ఏ సమస్య వచ్చినా కూడా మనం మాట్లాడుకొని ఆ డిపార్ట్మెంట్కి చెప్పి పని చేసుకునే జవాబార్తాన్ని తీసుకుంటామని చెప్పి ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పెద్ద హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ